B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారం సెలెక్ట్ అయిన సభ్యులందరినీ రెగ్యులర్ చేయలేదని ఈ విషయాన్ని చంద్రబాబుకు ఇవ్వగల పాదయాత్రలో లోకేష్కు, వరాహి యాత్రలో పవన్ కళ్యాణ్కి తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యను పరిష్కరిస్తామని ఆమె ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని మరోసారి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లాలని విజ్ఞప్తి చేశారు.
వర్మన నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్మన నాయకత్వం. కూటమి విజయంలో కీలక పాత్ర వహించినటువంటి వర్మన నాయకత్వం.
టైం స్కేల్ టైం స్కేల్ వేతనాలకు సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో క్యాబినెట్లో పెట్టిన విధంగా ఆ రోజు ఏదైతే క్యాబినెట్లో ఆలోచన చేశారో ఆ విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ముగ్గురికి కూడా ఇవ్వడమే కాకుండా మీ స్టేట్ వైడ్ అసోసియేషను మరి ఒకసారి పది రోజులు కలిస్తే ఇప్పుడు అంతా కూడా మరి బిజీగా ఉన్నారు కాబట్టి మీ యొక్క సమస్యలు పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. రెండోది, ఏదైతే అక్కడ అప్పుడు పన్నెండు నెలలు పేమెంట్ అన్నారో దాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పది నెలలు కుదించడం, పది నెలలకి ఇవ్వడం. నేనేమంటున్నానంటే ఆ రోజు మీకు కోర్టు ఆర్డర్స్ ఎగెనెస్ట్ పర్మనెంట్ చేస్తామని చెప్పారు మీరు.
సో ఆ పాయింట్ మన దగ్గర కూడా ఉంది. సో అందుకని కోర్టు తీర్పులన్నీ అయిపోయి ఇప్పుడు మనం రెగ్యులర్ చేయాలి. ఆ రెగ్యులర్ ఫైల్ కూడా మన కమిషనర్ గారి దగ్గర ఉంది. దాన్ని రీసెటిల్ చేస్తే సరిపోతుంది. మనకి మన యువగళం పాదయాత్రలో కూడా మనకి మెయింటెనెన్స్ వస్తుంది. అలాగే ఇవన్నీ
మినిమం టైం స్కేల్ టీచర్స్గా చేస్తున్నాం సార్ ఇప్పుడు. మినిమం టైం స్కేల్లో ఇస్తున్నారు.
అంటే మనకి ఏంటంటే contract basis and minimum time scale అన్న. సో ఇప్పుడు మనం కోరేది ఏంటంటే కోర్టు తీర్పులు కూడా మనకు ఉన్నాయండి.
ఇప్పుడు అలా కాదండి, మన క్యాబినెట్లో కాంట్రాక్ట్ బేసిస్ అన్నారా పర్మనెంట్ అన్నారా?
మన మన క్యాబినెట్లో పెట్టింది twelve months Court pending ఉంది కాబట్టి.
Twelve months. ఎంటీఎస్ టీచర్స్ వారి యొక్క కమిటీ అందరూ కూడా రావడం జరిగింది. మీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వారి యొక్క సమస్యలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడం, అప్పుడు క్యాబినెట్లో పెట్టడం, క్యాబినెట్లో పెట్టిన తదుపరి ఓడిపోవడం జరిగింది.
ఆ క్యాబినెట్లో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకొని పెట్టినవి ఉన్నాయో వాటిని అమలు చేయమని వీళ్ళందరూ కూడా కోరుతూ ఉన్నారు. పెట్టిన సమస్యలు ఏదైతే ఉన్నాయో నేను పూర్తిగా అది స్టడీ చేయలేదు. అన్నీ కూడా చేసే విధంగా ముఖ్యమంత్రి గారికి చెప్పి ప్రయత్నం చేస్తాం. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కూడా దృష్టిలో పెట్టి, ఇది వరకు మీకోసం పాదయాత్రలో కూడా చంద్రబాబు నాయుడు గారికి నేనుండగానే మన పిఠాపురంలోనే రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఏది?
యువగళం పాదయాత్రలో కూడా నేనే దగ్గరుండి రిప్రజెంటేషన్ ఇప్పించడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక మాట తెలియజేస్తే ఆ మాటకి కమిట్ అయి ఉంటుంది. అదేవిధంగా అప్పుడు క్యాబినెట్ కమిటీలో ఏదైతే పెట్టి క్యాబినెట్లో ఏదైతే పెట్టారో దాని ప్రకారం ఆ సమస్యలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పి పూర్తి చేసే విధంగా వీళ్ళందరికీ నేను తెలియజేసి, నేను కూడా ఫాలోఅప్ చేసి వీళ్ళందరికీ అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు డిఎస్ఏ పదహారు వేల ఏడు వందల ఎనభై మూడు పోస్టులు పిలిచారు. మరి ఒక పక్కన నిరుద్యోగులకు అవకాశం ఇచ్చినప్పుడు వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్న టీచర్స్ వీళ్ళు కూడా సేమ్ సిస్టమ్, వాళ్ళే పాఠం చెప్తారు, వీళ్ళు అదే పాఠం చెప్తారు. కానీ వాళ్ళు లక్ష రూపాయలు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నారు, వీళ్ళు ముప్పై నలభై వేల మధ్యన వీళ్ళు ఉన్నారు. అంచేత వీళ్ళకి కనీసం ఒక సర్వీస్ అన్నా ఫిక్స్ చేసి అక్కడికన్నా పర్మనెంట్ చేయాలని నా పర్సనల్ అభిప్రాయం. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు పాత ప్రభుత్వంలో ఇదంతా కూడా రెగ్యులర్ ఫైల్ నడడం జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక దాన్ని ఆపివేయడం జరిగింది. ఇదంతా కూడా కూలంకషంగా చూసి వారికి న్యాయం చేయవలసిందిగా కోరడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.